Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మని రుచిగా ఉండే మునగాకు రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎన్నో వందల రోగాలను తరిమి కొట్టే గుణం ఈ మునగాకులో ఉందండి. కాబట్టి కనీసం వారానికి ఒక్కసారైనా మునగాకును తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకుతో కారం పొడే కాకుండా ఇలా ఒక్కసారి రోటి పచ్చడి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉండే మునగాకుని ఒక 2 కట్టలు తీసుకోవాలండి. మునగాకు మరీ ముదిరిపోయి ఉండకూడదు, అలా అని మరీ లేతగా ఉండకుండా ఇలా మీడియంగా ఉన్న మునగాకును తీసుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మునగాకు మొత్తాన్ని ఇలా శుభ్రంగా ఒలుచుకొని శుభ్రంగా కడిగి వాటర్ మొత్తం పోయేంత వరకు ఒక గంట ఆరబెట్టుకోవాలండి. దీనికోసం స్టవ్ మీద పాను పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక 15 నుంచి 20 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేటప్పుడు మీద పడకుండా ఉంటాయి. ఇలా పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇదే పాన్లోకి మనం తీసుకునే 2 కప్పుల మునగాకుకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకే 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటన్నింటినీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటను సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పప్పులు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న పప్పులన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శుభ్రంగా వలిచిపెట్టుకున్న మునగాకుని 2 కప్పుల వరకు వేసుకొని ఈ మునగాకుని మంటను సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో ఉంచుకొని ఫ్రై చేసుకున్నామంటే మునగాకు మాడిపోయి పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుందండి. ఒక 3-4 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మునగాకు బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఈ మునగాకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3-4 టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి ఈ టమాటాలను మగ్గించుకున్నామంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 4 నిమిషాలు మగ్గించుకున్నామంటే టమాటాలు మెత్తబడిపోయి మగ్గిపోతాయండి. తర్వాత ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక 10 వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ చింతపండు కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటా ముక్కలు చల్లారేంత వరకు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పప్పులన్నింటినీ వేసుకొని కొంచెం కోర్సుగా ఈ పప్పుల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. అన్నింటినీ ఒకేసారి వేసామంటే పచ్చడి అనేది మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మునగాకుని యాడ్ చేసుకోవాలి. చివరగా ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కోర్సుగా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం పోపు వేసుకుందాం. మీకు ఒకవేళ ఆయిల్ ఎక్కువ అవుతుంది, పోపు అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా తిన్నా బాగుంటుందండి. లేదంటే ఇలా పోపు వేసుకున్న పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసామంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివరగా ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ మునగాకు పచ్చడిని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఆయిల్లో మగ్గించామంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే చపాతీ, పుల్కా, రోటీ వేటిల్లో తిన్నా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పచ్చడి రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయటం మర్చిపోకండి.